ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుోదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనము. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని నాలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారచేయుచున్నాను. ఉదయకాల సమయంలోని దేవాతి దేవుడు ఒక నూతన క్రియ మన జీవితంలో జరిగించాలని ఆయన ఆశపడుతున్నారు. దేవుడు ఎన్నో క్రియలు, ఎన్నో కార్యాలు మన బ్రతుకుల్లో చేస్తారండి. మనం అది గ్రహించలేని పరిస్థితిలో చాలాసార్లు మనము ఉంటూ ఉన్నాం. ఎందుకంటే పడుకున్న వారు చాలామంది లేవలేని పరిస్థితిలో ఉన్నారు. కొంతమంది అయితే నిద్రలోనే ప్రాణం పోగొట్టుకున్న వారు అనేక మంది ఉన్నారు. కొంతమంది అయితే వారి పని వారు చేసుకోలేని దౌర్భాగ్య స్థితికి దిగజారిపోయిన వారు కూడా ఉన్నారు. కడు ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్న వారు కూడా అనేక మంది ఉన్నారు. కానీ ఇంకా మన సజ్జల లెక్కలో ఉన్నామంటే దేవుడు మనకు నూతన క్రియ చేసినట్లేనండి. కాబట్టి అందుని బట్టి దేవునికి వందనాలు చెప్దామా? హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలోనే దేవుడు నూతన క్రియ నేను జరిగిస్తానని మాటిస్తున్న దేవుడు. అది మాత్రమే కాకుండా అరణ్యంలో నేను నీకు త్రోవను కలుగు చేస్తాను, ఎడారులు నదులు పారజేసిస్తాను. నిజమేనండి, మన is Israel ప్రజలు, మన పితరులు వాళ్ళు ఎర్ర సముద్రాన్ని, ఎడారిని నీటిని గా దారిగా చేసిన దేవుడు ఈనాడు నీ జీవితంలో కూడా మేలు చేయగల శక్తి గల దేవుడు. ఆనాడు ఈనాడు ఏకరీతిగా ఉన్న దేవుడు నీకే శ్రమైన, ఎడారి లాంటి పరిస్థితి అయినా, అరణ్యం లాంటి పరిస్థితి అయినా దేవుడు గొప్ప కార్యం చేయగల దేవుడు. ఆయన మీద ఆధారపడితే చాలు, దేవుడు గొప్ప కార్యము జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. జిమ్ గల దేవుడా, సజీవం గల దేవుడా, మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరు మా బ్రతుకుల్లో ఎన్నో కార్యాలు చేస్తారు, ఎన్నో క్రియలు చేస్తారు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరు ఎన్ని చేసినా ఏం చేసినా అయ్యా మీకు మేము రుణపడి ఉండే బతుకు మాకు దయచేయండి. అయ్యా తండ్రి దేవా, అయ్యా మీకు మేము నానా తండ్రి అయ్యా లోబడే బ్రతుకు మాకు దయచేయండి. మీ ఇష్టం చేసే వారిగా మేము ఉంటాను, మాకు మీరు సహాయం చేయండి. మా ఎడారి లాంటి బ్రతుకులు అయ్యా, అరణ్యం లాంటి మా బ్రతుకుల్లో అయ్యా అద్భుతాలు జరిగించి మీ నాన్న మహింపరచుకొని మా దేవుడిగా మీరే ఉండవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.